శ్రీమాత్రే నమః. భజగోవిందంలో ఆరవ Slokam. యావత్పవనో నివసతి దేహే తావత్పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఇంతవరకు శ్లోకంలో ఇప్పుడే మాట్లాడుకున్నాం. మనం గనక అష్టైశ్వర్యాలు, త్యాగము, దయాగుణము, విద్యా సంపద, కళా సంపద, నైపుణ్యము, సేవాభారతి ఇవన్నీ లేకోకుండా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనతో మన కుటుంబ బంధువులు, బయట వాళ్ళు కూడా ఎవరు మన దగ్గర ఉండరు, మనల్ని వదిలిపెట్టేస్తారనమాట. అంటే ఇక్కడ యావత్ పవనో నివసతి దేహే, శరీరంలో ఈ శ్వాస ఉన్నంత వరకే ఇక్కడ మన గురించి ఏడ్చే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే ఆ దేహం ఉందనికే ఆ పంచవాయువులు ఒక్కొక్కటిగా బయటికి వెళ్తూ ఉంటే దుర్వాసనతో అప్పుడు ఇంకా వెంటనే ఇంట్లో వద్దు, ఇంటికి మంచిది కాదు, బయట వేస్తారు. తర్వాత మనల్ని ఆ కాటి వరకు కూడా వస్తారు. ఏదో ఏడిస్తే పది రోజులు పదకొండు రోజులు ఏడుస్తారు అంతే. మరి మనం సంపాదించిన డబ్బులు మనతో పాటు రాలే, శ్మశానం దగ్గర కూడా రాదు డబ్బులు. ఈ శరీరాన్ని సుఖపెట్టాలి. సుఖపెట్టడానికి ధనం మూలం ఇదం జగత్ అనేది ఆ ఒక్క పాయింట్ పట్టుకొని డబ్బు మాత్రమే సంపాదించాలని ఈ శరీరాన్ని అలంక బాగా అలంకరించుకోవాలి, దీన్ని లాలించి పోషించి దేహాన్ని పూజిస్తూ దాన్ని సుఖపెట్టడం మాత్రమే చేస్తూ ఉంటాడనమాట. వాటి కోసం ఎన్నెన్నో మార్గాలు ధన సంపాదన. కానీ ఆ ధన సంపాదన అంతా ఇక్కడే నిలిచిపోతూ ఉంది. నీవు ఈ శరీరానికి ఎన్ని మందులు వాడినా, ఎంత మంచి ఫుడ్ తిన్నా, ఎలా ఉన్నా కూడా దశలు మారుతూ ఉంది. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము ఇవన్నీ వస్తూ ఉన్నాయి. అలాగే ఈ శరీరం కూడా వృద్ధి పొందడము, క్షీణదశ పొందడం ఇవి కూడా ఉన్నాయి. పుట్టడము తర్వాత నశించిపోవడము ఇది కూడా ఈ శరీరానికి ఉన్నాయి. ఒక అద్దె ఇంటిలో ఉన్నప్పుడు ఆ ఇంటిలో వదిలి వెళ్ళేటువంటి సామాన్లు మనం అక్కడ ప్రిపేర్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇంకొక ఇంటికి వెళ్ళినా కూడా తీసుకెళ్లే సామాన్లు మాత్రమే ఆ ఇంటిలో అలంకరించుకోవాలి కదా. తెలివైన వాని లక్షణం అది. ఆ విధంగా ఈ శరీరం వదిలి వెళ్ళేటప్పుడు దీనికి ఎన్ని సోకులు చేసినా ఏమున్నా రావు. మనతో వచ్చేటివి జ్ఞానము, పుణ్యము, ఇవి సంపాదించాలి. ఇది ఒక పరికరము. ఈ పరికరాన్ని కూడా మనము చాకచక్యంగా వాడాలి. ఈ శరీరానికి ఒక ఇరవై ఒక్క రోజులు ఏ పనిలో అయితే నిమగ్నమవుతామో ఇరవై రెండవ రోజు ఆ పని మీద మనసు మళ్ళుతుంది. ఏ శరీరం అన్నది ఎందుకు? ఇక్కడ భూమి మీద సంచరించటానికి ఒక వాహనాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ మనము పాఠాలు నేర్చుకోవాలి. మోక్ష సాధనకు శరీరము ఒక క్షేత్రం సమానం. క్షేత్రం అంటే ఒక పుణ్యక్షేత్రం. ఇందులో మనము అమూల్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ అమూల్యమైనటువంటి జ్ఞాన సాధన, ధ్యాన సాధన, యోగ సాధన చేసి ఈ దేహాన్ని దైవ కార్యాలకు, పుణ్యకార్యాలకే వినియోగించాలి. పూర్వము విరోచనుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జ్ఞానోపదేశం చెయ్యమని కోరాడంట. ఆయన ఆత్మధ్యానం చేయమన్నాడు. ఆత్మధ్యానం అంటే ఆ యొక్క ఆత్మ సాధన. నేను ఈ శరీరం కాదు ఆత్మ అనేది తెలుసుకొని దానికి సంబంధించిన ధ్యానాన్ని, జ్ఞానాన్ని, పలు ధర్మాలు నేర్చుకోమని బ్రహ్మదేవుడు చెప్పగా అతను విన్నది సరిగ్గా అర్థం చేసుకోకుండా అహంకారంతో అవునా, నేనే భగవంతుణ్ణి కాబట్టి తన సంస్కారానికి అనుగుణంగా ఇలాగా అతని అభావంతో ఉన్నాడు కదా కాబట్టి అలా అర్థమైంది. అంటే నేనే ఆత్మ, అంటే నేనే, నా దేహమే, దానినే నేను ఆరాధించితే జ్ఞానం వస్తుందని బ్రహ్మ ఉపదేశించాడని అనుకున్నాడంట. అలాగే ఉంది నేటి కాలంలో జనాల యొక్క తీరు. అందుకే ఒక మంచి కీర్తన, అయ్యో నేనేక అన్నిటికంటే కీలు గయ్యాలినై వృధా గర్వింతుగాక తడిపి ఉతికినాటే దౌత వస్త్రములో నాయొడలు మోచిన మీద యోగ్యము కావు। ఈ ప్రపంచంలో ఎవరికి కూడా ఇంత కూడా మేలు చెయ్యదు మన శరీరంలో నుంచి. అదే జంతువులు చనిపోతే వాటి తోళ్ళు డప్పుగా తయారు చేస్తున్నారు, గోర్లు తయా వాడుతున్నారు, ఎముకలు, కొవ్వు మొదలైనవన్నీ ఉపయోగిస్తున్నారు. అదే మానవుని కళేబరం మాత్రము ఏమని మాత్రం విలువ కూడా లేదు, ఏమిటికి పనికిరాదు. ఇలాంటి శరీరం గురించి మనము విలువైన జీవితం అంతా ఖర్చు చేసేస్తూ ఉన్నాము. అందుకే మనము గోవిందనామస్మరణ, గోవు అంటే శరీరము, ఇందా అంటే ఈ శరీరాన్ని పరిపాలించేటువంటి వాడు పరమాత్మ అని తెలుసుకొని ఇక్కడే ఉన్నాడు భగవంతుడు. ఇక్కడ మన దేహంలో భగవంతుడు ఉంటే సరికాని ఆహారం ఇవ్వచ్చా? సరికాని ఆలోచనలు పొందవచ్చా? లేదు కదా. అది కావాలి ఇది కావాలి అనుకుంటూ ఎక్కడో గుళ్ళు గోపురాలన్నీ తిరుగుతున్నాము, ఇందులో ఉన్న భగవంతుణ్ణి మర్చిపోతున్నాము అని ఆ యొక్క శంకరాచార్యుల వారి ఆవేదన. శరీరాన్ని పోషించు, వద్దనట్లేదు, పెంచు, కానీ దాన్ని మానవుని యొక్క సేవకు ఉపయోగించు. అప్పుడే ఈ జన్మ తీసుకున్నందుకు ఆ యొక్క జన్మకు ఆ దేహానికి సార్థకమవుతుంది. దేహాన్ని దేవాలయంగా తయారు చెయ్యి, ఒక దేవునిగా మాత్రము ఆరాధించద్దు. ఎందుకంటే ఆరాధించటం అంటే రోజు స్నానం చేసి మంచి ఆహారం పెడుతూ మంచి బట్టలు, వస్త్రాలంకరణ కావాలి, మంచి ఆభరణాలు కావాలి, ఇలా కాదు. ఈ శరీరము వచ్చిన ఇది ఒక ఇంధనము కాబట్టి ఈ శరీరంతో నేను పుణ్యాన్ని సంపాదించుకోవాలి, మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. కళ్ళు ఉండంగా నేను ఈరోజు మంచి మంచి పుస్తకాలు చదవగలను, చెవులు ఉండంగా మంచి మంచి జ్ఞానులు సజ్జనులు ఉన్నటువంటి వాళ్ళ వాక్యాలు వినాలి, అటువంటి సత్పురుషులను దర్శించాలి, అటువంటి నోరున్నది నేను పది మందికి తెలియజెప్పాలి. ఇలా వినియోగించు. ఈ శరీరానికి కూడా ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువ ఇవ్వాలి. శరీరం చెప్పిన మాట కాకోకుండా, ఇంద్రియాలు ఏ ఉపదేశించేటువంటి పనులు కాకోకుండా, మనసు ఏదైతే చెప్తుందో, అంతరాత్మ ఏదైతే బోధిస్తుందో ఆ విధంగా జీవించటమే నీ యొక్క లక్ష్యము. ఆధ్యాత్మిక సాధన చేయటానికి ఒక సేవకునిగా వినియోగించుకో ఈ శరీరాన్ని. కాంక్షలను తీర్చుకోవడానికి బానిసవు కావద్దు అని మనకిక్కడ తెలియజేస్తున్నాడు. శ్రీమాత్రే నమః. అందరికీ ధన్యవాదాలు.